ఎక్కడ? ఎక్కడ? ప్రేమ కలిగిన తండ్రి, మీ యొక్క ఘనమైన ఆశీర్వదించి రక్తంలో ఏ స్థితిలో ఈ బిడ్డ అంటే పూర్ణ స్వస్థత యేసు నామములో. చేయబట్టుకోండి, చేయబట్టుకో, చేయబట్టుకో. కళ్ళు మూసుకో. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడైన యేసయ్య, మా రక్షకుడా, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ మమతను నీ సన్నిధానములో బలపరచమని, నీ కృప, నీ దయ, నీ వాత్సల్యతను బిడ్డకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను నాయన. అబ్బా తండ్రి అని నీకు మొరపెట్టుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ బిడ్డకు చేయబడినటువంటి ప్రతి విధమైన దురాత్మ చీకటి శక్తుల ప్రభావం, చేతబడి మాంత్రిక శక్తుల యొక్క ప్రభావం అంతటిని కూడా ప్రభా మీ నామం పేరట మీరు బంధించి లయపరచండి తండ్రి. ఈ బిడ్డ అరకాల నుంచి నడినెత్తి వరకు మీరు ముట్టండి ప్రభా. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన స్వస్థత నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట బంధించి లయపరుస్తున్నాను నాయన. సాతాను శక్తుల ప్రభావమా, దురాత్మ చీకటి శక్తుల ప్రభావమా, ఈ బిడ్డను విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. మీ నామం పేరట గద్దించి తండ్రి లయపరుస్తున్నాను తండ్రి. మీరు మా అరకాలకు ఇచ్చిన అధికారం చొప్పున సాతాను తల మీద తండ్రి మా అరకాలు మోపుతూ లయపరుస్తున్నాను. దయచూపండి, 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 దయచూపండి ప్రభా. బిడ్డను బలపరచు తండ్రి నాయన. సంపూర్ణమైన స్వస్థతనిచ్చి సంపూర్ణమైన విడుదల విమోచన దయచేసి ఆశీర్వదించండి తండ్రి. నీకే వందనాలు, నీకే వందనాలు. సాతాను శక్తుల ప్రభావమా, ఈ బిడ్డను విడిచి వెళ్ళిపో, యేసు నామములో వెళ్ళిపోవాల్సింది. నజరేయుడైన యేసు నామములో బిడ్డను విడిచి పెట్టి వెళ్ళిపోవాల్సింది ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. మీరే కృప చూపి దీవించి బలపరచండి. ఇతరుల దోషములు, కుటుంబ దోషములు, తన దోషములు, తన భర్త పాపములు, అపరాధములు అన్నీ కూడా నాయన మీ బిడ్డలు ఒప్పుకొని ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం చేసి బలపరిచి కృప చూపించున్నాం. ఈ బిడ్డను మీ చేతులకే అప్పచెప్పుకుంటూ నజరేయుడైన యేసయ్య శక్తిగల నామమున స్తుతించి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకే జయం, ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత కోటి నాశనం. తండ్రి, నీ కార్యాలకు నిరంతరము జయము, జయము, జయము తండ్రి. ఆమేన్, ఆమేన్.
కొన్ని గ్లాసులు నీళ్ళు తీసుకో. ఏసయ్యా అను, ఏసయ్యా, ఏసు రక్తమా?
రాత్రంతా మంచిగా చదివింది.
ఏసు రక్తమా?
రాత్రంతా చదివింది.
ఏ పేరు నీ పేరు? ఎవరు మీది?
మంచినీళ్ళు కావాలి.
మంచిది ఇస్తారు. ఎవరు మీది?
యేసు రక్తం జయము.
మీది ఎవరు?
మంచినీళ్ళు ఇస్తాను.
ఎక్కడి నుంచి వచ్చినావు? మంచిది తీసుకో. చిన్న గ్లాస్ వదిలిపెట్టు, చెప్పాలి.
వదిలిపెడితేనే చెప్తా, వదిలిపెట్టకపోతే అయితే మంచినీళ్ళు మంచినీళ్ళు ఇస్తేనే చెప్తా.
చర్చి తెలుసా నీకు? చర్చి తెలుసా నీకు? దేవా నీటిని ఆశీర్వదించిన రక్తంగా మార్చి తనలో నాటుకున్న ప్రతి విధమైన శాపం నజరేయుడైన యేసు శక్తి గల నామములో శేఖర్ తన తైలంగా రక్తంగా మార్చి సాతాను శక్తులన్నీ లయపరచబట్టు యేసు నామములో ప్రార్థిస్తున్నాను.
మంచిగా తాగు, మంచిగా.
పైకి మంచినీళ్ళే,
మంచినీళ్ళు ఇస్తేనే చెప్తా.
మంచిల్లే అగో,
అరే మంచినీళ్ళు
మంచిల్లే తాగు.
తాగు, తాగాలి. మంచినీళ్ళు అడిగినావు కదా, తాగు.
మంచి మంచిల్లే.
నువ్వు తాగుతావా? నీ చేతికి ఇవ్వాలా? ఇదేంటిది మరి? తాగు, మంచినీళ్ళు. చేయదు, చేయదు, తాగు. అంతే, ఇది తీసుకో. ఎటు పోతావు? తాగు, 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 తాగు,
తాగు, పట్టుకో.
తాగుతున్నా, తాగుతున్నాయ్యా.
తాగు, తాగు,
తాగు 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 తాగు
కింద పోతుంది సార్.
తాగేసి
తాగు.
ఇంకా తీసుకురా.
తాగేసి చాలు. యేసు రక్తమే చేయి, చాలు. తండ్రి నాయన, నువ్వు నరమాత్రులు మమ్మల్ని ఏమి చేయగలరు తండ్రి? మాంత్రికులు మమ్మల్ని ఏమి చేయగలరు ప్రభా? తండ్రి, ఈ బిడ్డను అశోకులు మీ చేతులకు అప్పచెప్తున్నాను. తనకు ఏ విధంగా ప్రార్థన చేయాలో కూడా తెలియదు నాయన. వాక్యం తెలియదు ప్రభా, నీ సన్నిధి తెలియదు ప్రభా. కేవలం ఆశపడుతున్నారు తండ్రి. నాయన, నీ కృపలో ఈ బిడ్డని ఎత్తి పట్టండి నాయన. మీ సన్నిధి చొప్పున బలపరచండి తండ్రి. నీకు వందనాలు. తన హృదయాన్ని తెరవండి తండ్రి. పశ్చాత్తాపంతో నింపండి ప్రభా. ప్రతి పాపం కన్నీటి పర్యంతము.
నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్యపూర్ణుడువై. నా యేసయ్యా నడిపించుచున్నావు బుద్ధి ప్రదాతవై. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే.
అందరూ కలిసి చప్పట్లు కొడుతూ.
దేవుని నామానికి వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు. కూడొచ్చిన సంఘానికి వందనాలు.
నువ్వు అటు సైడ్ పోయి తీరాదు. ఈడి ఈడిగో. నీకు కొంచెం ముంగడికి పోతా అందరు కాలేజీ.
నా పెళ్లి కాక ముందుకు 4 సంవత్సరాలు నేను కూకట్పల్లిలో పనిచేసినాక మా పెళ్ళి అయింది. పెళ్ళైనాక కూడా ఒక సంవత్సరం నేను పనిచేసిన. కడుపుతో ఉండి కూడా రేపు డెలివరీ అయితే అనేదాకా నేను పని చేసిన, దాంట్లో పని చేసిన. అప్పుడు నాకు 5 నెలలప్పుడు మా చారు, మా సారు, మా మేడం ఇద్దరు చనిపోయినారు. వాళ్ళిద్దరు చనిపోతే అప్పటి నుంచి నన్ను ఏదో వెంబడించినట్టు నాకు అనిపించి నాకు చాలా భయం వేసింది. అక్కడికి వెళ్తున్నప్పుడు భయపడుకుంటూ రోజు భయపడుతూ వెళ్ళేది, పని చేసుకుంటేది, వచ్చి మళ్ళీ అట్లనే ఉండేది. కానీ నన్ను చాలా వెంబడించింది. అదేంటిదో నాకు తెలియదు. అప్పుడు నేను ఎవరికి చెప్పలేదు కూడా, నాకు ఇట్లా అనిపిస్తుంది అని కూడా నేను చెప్పలేదు. అప్పుడు నేను అలాగే పనిచేసిన. మా పెద్ద బాబు పుట్టిండు. మా పెద్ద బాబు పుట్టిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరంన్నరకి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఒక అంగన్వాడీలో మేము చూయించుకున్నాము. డబ్బులు లేవనేసి జీడిమెట్ల గవర్నమెంట్ దవాఖానలో మేము 5 నెలల వరకు చూయించుకున్నాము. మా చిన్నమ్మల కోడలు ఫోన్ చేసి ఇంకోటి దవాఖానకి వెళ్ళండి, అక్కడ బాగా చూస్తారని చెప్పేసి అని అంటే మేము అక్కడికి వెళ్ళినాము. వాళ్ళు రమ్మన్నప్పుడల్లా మేము అక్కడికి వెళ్ళినాము, వెళ్ళి చూయించుకున్నాము. వాళ్ళు ఒక నెక్స్ట్ వారం రమ్మని చెప్పిండ్రు. అడ్మిట్ చేసుకుంటామని చెప్తే మేము సోమవారం నాడు వెళ్ళినాము. వెళ్తే వాళ్ళు బుధవారం సోమవారం వెళ్తే మంగళవారం ఉంచుకొని బుధవారం చేస్తారు అనేసి అనుకున్నాము. కానీ వాళ్ళు చేయలేదు. మళ్ళీ సోమవారం వచ్చింది, బుధవారం చేస్తాం అనేసి వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే ఇక నాకు సోమవారం నుంచి బాగా జలుబు దగ్గు వచ్చింది. వస్తే వాళ్ళు ఆ బుధవారం కూడా క్యాన్సిల్ చేసిండ్రు. మందులు ఇచ్చిండ్రు తగ్గడానికి, తగ్గింది. శనివారం రోజు ఆపరేషన్కి రెడీ కమ్మని చెప్పిండ్రు. నా దగ్గర మా అత్తమ్మ ఒక్కతే ఉంది. మా బావ మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయిండ్రు. ఇక సైన్ చేయడానికి కోసము మా బావని రమ్మని చెప్పేసి మేడం చెప్పింది. చెప్తే మా బావకు ఫోన్ చేసిన నేను, ఇంకా రాలేదు, టైం అయిపోతుంది, మేడం నన్ను తిడుతుంది, అప్పుడు టైం అయిపోతుంది అని చెప్పేసి మా అత్తమ్మనే సైన్ చేసింది. సైన్ చేస్తే నన్ను లోపలికి తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు వచ్చిర్రు. వచ్చినాక మా అమ్మ వచ్చి ఫస్ట్ నాతో మాట్లాడి వెళ్ళింది. మాట్లాడి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా బావ వచ్చిండు. మా బావ కూడా మాట్లాడి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి నేను బాత్రూమ్కి వెళ్ళేసి వస్తానని చెప్పి బయటికి వచ్చిన. బయటికి రాగానే మా పెద్ద బాబు ఎదురుగా కనిపించింది నాకు. మా పెద్ద బాబు ఎదురుగా కనిపించగానే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. వాడిని ఒకసారి గట్టిగా దగ్గరికి తీసుకోవాలని అనిపించింది నాకు. అప్పుడు అక్కడ సెక్యూరిటీని అడిగినా నేను, ఒక్కసారి మా బావని ఒక్కసారి పిలవండి అనేసి అంటే ఆవిడ పంపినని చెప్పేసి చెప్పింది. కొద్దిసేపు ఏడ్చుకున్నాను. ఏడ్చుకొని లోపలికి వెళ్ళిన. వెళ్తే వాళ్ళు ఆపరేషన్లో పడుకోబెడితే వాళ్ళు పాప కావాలా బాబు కావాలా అని వాళ్ళు నన్ను అడిగారు. అడిగితే నాకు పాప కావాలని చెప్పాను. అని చెప్తే వాళ్ళు ఆపరేషన్ చేసి మీకు బాబు పుట్టిండు అని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే నేను సంతోషించలేదు. సంతోషించకపోతే ఇక అలాగే బాధపడుతూ ఉన్నాను. బాధపడుతూ ఉంటుంటే వాళ్ళు మేడము నాకు ఆపరేషన్ చేసింది కదా, ఆమె కళ్ళ అద్దాలకి రక్తం పడిందంట. పడితే ఆమె కొంచెం కొంచెం కుట్లు వేసుకుంటూ నన్ను 2 సార్లు విడిచిపెట్టి వెళ్ళింది. నాకు ఇంకా భయం అవుతుంది, ఇంతసేపు అవుతుంది మేడం ఇంకా అయిపోలేదా, నాకు నొప్పి లేస్తుందని చెప్పేసి మేము మాట్లాడితే అయిపోలేదని చెప్పేసి నన్ను మాట్లాడొద్దు, నేను గర్భసంచి కుట్లు వేసుకున్నాను మాట్లాడొద్దు అని చెప్పేసి అని అన్నది.
అని అంటే నేను మాట్లాడలేదు. ఆవిడ 2 సార్లు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆవిడతో ఆపరేషన్ చేసిండ్రు, కుట్లు వేసేసి వేరే దగ్గర పడుకోబెట్టిర్రు. మళ్ళీ ఆనంద్ వేరే దగ్గర తీసుకెళ్ళిండ్రు. ఆ రోజు నైట్ మొత్తం అక్కడ నిద్రపోలే, వేరే వాళ్ళతో డిస్టర్బెన్స్ అయింది, నిద్రపోలేదు. మూడో రోజుకి మొత్తం కడుపంతా 5 నెలల కడుపంతా అయింది. చాలా నొప్పి వచ్చేసింది. నేను ఆ నొప్పితో చాలా బాధపడినా, నేను బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోయినా, అడుగు తీసి అడుగులు పెట్టలేకపోయినా, మా బాబుకు పాలు కూడా ఇవ్వలేకపోయినా. అప్పుడు మా అమ్మ మా బావ ఇద్దరు చేతులు పట్టుకొని బాత్రూమ్ దాకా తీసుకెళ్ళేది. మేడంకి చూపిస్తే ఒక టెస్ట్ చేస్తామని చెప్పిండ్రు అని చెప్పి టెస్ట్కి తీసుకుపోయిండ్రు. నన్ను ఒక గదిలో వేరే గదిలో పడుకోమని చెప్తే 2 గంటలు పడుకున్నా నేను. పడుకుంటే ఎంత నిద్ర పోదామన్నా, ఎంత కళ్ళు మూసుకున్నా కూడా నాకు నిద్ర అనేది వస్తలేదు. రాకపోతే ఎల్లమ్మలు మా వాళ్ళు ఎల్లమ్మలకి మొక్కేది, నేను కూడా ఎల్లమ్మలకి మొక్కేది. అప్పుడు నేను బాగా నొప్పితో తట్టుకోలేక ఆ ఎల్లమ్మకి నేను మొక్కిన, నాకు ఎంత మొక్కినా కానీ నువ్వు నాకు నిద్రనివ్వట్లేదు కదా, హాస్పిటల్ గేట్ దాటంగానే నా ప్రాణం తీసుకోమని చెప్పేసిన. అని చెప్పి నేను అట్లా దండం పెట్టుకున్నా కూడా నాకు నిద్ర రాలేదు. నిద్ర రాకపోతే టెస్ట్ రిపోర్ట్ వచ్చింది. వచ్చినాక ఆ రిపోర్ట్లో ఏమీ రాలేదు. ఆవిడ ఒక ఇంజక్షన్ ఇచ్చినారు. ఇంజక్షన్ ఇస్తే బాగా మత్తు వచ్చేసింది నాకు. మత్తు వచ్చేసి ఇక ఒక దగ్గర కూర్చొని నేను ఇప్పుడు చనిపోతాను అనేసి నేను మా అమ్మతో చెప్పాను. చెప్తే ఏమైంది, ఎందుకంటే మాట్లాడుతున్నావు అనేసి మా అమ్మ అన్నది. ఏమో అమ్మ నాకు తెలియదు, నేను ఇప్పుడు చనిపోతాను, నాకు అట్లా అనిపిస్తుంది, నేను ఇప్పుడు చనిపోతాను అనేసి నేను చెప్పాను. చెప్తే అందరు వచ్చిర్రు. అందరు వచ్చి బీపీ ఇట్లా చూసిండ్రు, కొంచెం కనిపెట్టుకొని ఉండండి, ఇంత అన్నం తినబెట్టండి అనేసి ఇట్లా మాట్లాడిండ్రు. అయితే అన్నం తినబెట్టి అటు ఇటు తిరగమని అన్నారు. కొంచెంసేపు అయిన తర్వాత రిలీఫ్ అయింది. అప్పుడు నేను చెప్పాను, అమ్మ ఇంజక్షన్ ఇవ్వడం వల్లనే ఇలా అయిందమ్మా, నేను బాగానే ఉన్నాను, నువ్వేం ఏడవద్దు అని చెప్పేసి నేను మా అమ్మతో చెప్పాను. చెప్పిన తర్వాత ఇక అక్కడ మా అమ్మ ఉన్నప్పుడేమో ఉట్టిగానే తలకాయ గిర్రని తిప్పేసి నవ్వి పిచ్చి పిచ్చిగా మాట్లాడేది. మా అమ్మ వెళ్ళిపోయినప్పుడు అట్లా నా కోసం పాలు కానీ ఏమన్నా తేవడానికి కిందకి వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేది కదా. అప్పుడు నేను మా బాబును వదిలేసి అందరు బెడ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో హిందీలో మాట్లాడుకుంటూ, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఉంటారు అనేసి హిందీలో వాళ్ళతో మాట్లాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఉండేది. ఒక పెద్ద ఆవిడ నన్ను కోప్పడి.
మీ అమ్మ లేని చూసి నువ్వు ఎందుకు అలా డ్యాన్స్ చేస్తున్నావు, కుట్లు ఏవి ఎగిరిపోతాయి, నువ్వు ఎందుకు అలా డ్యాన్స్ చేస్తున్నావు, ఇప్పుడే పచ్చి కుట్లు అవి ఎందుకు అట్లా డ్యాన్స్ చేస్తున్నావు అని చెప్పేసి ఆమె కోపడేది. ఏ కుట్లు నాయి కుదిపినాయి అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడాను నేను. అలాగే డ్యాన్స్ చేసేది. మా అమ్మ వచ్చేసరికి తిట్టేసి, సడన్ గా మా అమ్మ వచ్చేసరికి డ్యాన్స్ చేస్తూ ఉండేది, తిట్టేది నన్ను బాగా. తిడితే ఇక మా అట్లనే చేస్తూ ఉండేది. సిస్టర్లకు కూడా హెల్ప్ చేసిన నేను. అందులో ప్రతి ఒక్క వార్డ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేది. ఒక రోజుకి 4 బాటిళ్ళ నీళ్ళు తాగండి, మీ పిల్లల్ని బాగా చూసుకోండి అనేసి వేరే వాళ్ళకి చెప్పినా కానీ మా బాబునైతే నేను చూసుకోలేదు, పాలు ఇవ్వలేదు. వాడు పుట్టినాక కూడా ఒకటే ఒక్కసారి నేను ముద్దాడిన, వాడికి నేను పాలు ఇచ్చింది లేదు, వాడి దగ్గరికి తీసుకునేది లేదు. నన్ను అట్లా సాతాను నన్ను శోధించింది. తర్వాత నేను ఇక నాకేమో అయిందని చెప్పేసి సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకుపోతే వాళ్ళు నిద్రపోవడానికి కొన్ని మందులు ఇచ్చినారు. ఇస్తే అవి వేసుకున్నాను. అవి వేసుకొని ఒక రోజు ఇలా పడుకున్నాను. బెడ్ మీద పడుకుంటే ఒక శివుడు అంటారు కదా, అతను వచ్చి నా కుట్ల పైన పసుపు పోస్తే నొప్పి మొత్తం పోయింది. ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ పసుపు చల్లిండు, పోయింది, నొప్పులన్నీ పోయినాయి. ఒక పసుపు ముద్ద తీసి నా కడుపులో పెట్టి ఆయుష్ పోసిన నీకు అని చెప్పేసి అని చెప్పిండు. నేను వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఆ శివుడి రూపంలో నాకు చెప్పిండు. అని చెప్పినాక అదే మైండ్లో నేను పెట్టుకున్నా. పెట్టుకున్నాక 2 సార్లు నేను సైకాట్రిస్ట్ దగ్గర తీసుకుపోయిండ్రు. తీసుకుపోతే నీకు మెంటల్గా ఫిక్స్ అయిపోయిండ్రు వీళ్ళందరూ కూడా. నన్ను ముందుకు తీసుకురావడం పోయి అదే స్థితిలో నన్ను చూసిండ్రు, ఈమెకి పిచ్చి లేసింది అనేసి అట్లనే మాట్లాడిండ్రు నాతోని. మాట్లాడిన తర్వాత ఇక నాకు ఆపరేషన్ చేసిన మేడం వచ్చింది, ఏమైంది నీకు, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అనేసి ఆమె చూసింది. అని చూస్తే, మేడం నాకు ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు లోపల, మీరు ఒక్కరినే బయటికి తీసినారు, ఇంకొకరు వెయిట్ తక్కువ ఉన్నారు అని చెప్పేసి ఇంకొకరిని లోపలనే ఉంచినారు మీరు అని చెప్పేసి నేను ఆ మేడంతో మాట్లాడినా. ఆమె పరిశాన్ అయింది. అయితే అప్పుడు ఆమె అన్నది కదా, మీ కడుపులో ఇద్దరు లేరు, ఒక్కలే ఉన్నారు, నీకు పిల్లలు కాకుండా కూడా మళ్ళీ చేసాము, కాకపోతే మీ కడుపులో గ్యాస్ ఫామ్ అయింది అని చెప్పేసి మేడం అన్నది. లేదు ఇంకొకరు ఉన్నారు అని చెప్పేసి నేను అన్నాను. అనేసి అని అంటే ఆమె స్కానింగ్ కూడా తీపిచ్చింది. స్కానింగ్ తీపిచ్చి స్కానింగ్లో ఏం రాలేదు. కానీ నేను మాత్రం లోపల బేబీ ఉందని అనుకున్నా. అనుకొని రేపు పొద్దున ఇంటికి వెళ్తాను అనగా ఆ రోజు నైట్ మొత్తం వాడు మొత్తం అన్నీ తిరిగి చెప్పాను నేను, నా కడుపులో ఇంకో బేబీ ఉంది, ఇద్దరు కమల పిల్లలు అయితే ఒకరిని తీసిండ్రు ఇంకొకరిని తీయలేదు. రేపు పొద్దున 10 వరకు నేను ఇక్కడే ఉంటే డెలివరీ ఇక్కడే అవుతాను, పైగా నేను నార్మల్ డెలివరీ అవుతాను, లేదంటే నేను ఇంటికి పోయిన తర్వాత 10 తర్వాత ఇంటికి.